మగాళ్ళు బాధపడకండి, అందరిలాగే మగవాళ్ల కోసము ఒక రోజు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యల్ని మండలి చైర్మన్ తప్పుపట్టారు. సభలో దమ్ము ధైర్యమని హోంమంత్రి చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపారు.
వాకౌట్ చేస్తున్నారు. నిజంగా దమ్ముంటే నుంచోమనండి.
Please please please
ఆయన అడిగిన దానికి సమగ్ర సమాధానం చెప్తా నేను.
madam madam
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాము.
మీరు
వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మేడం, మీరు 1 minute, 1 minute. మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి, సహించలేక వాకౌట్ చేస్తున్నారు.
ప్లీజ్
నిజంగా దమ్ముంటే నుంచోమనండి.
please please please
ఆయన అడిగిన దానికి సమగ్ర సమాధానం చెప్తా నేను.
madam madam
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాము.
మీరు
వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మేడం, మీరు 1 minute, 1 minute. మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి.
ప్లీజ్.